విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రభుత్వం చేసింది ఏంటి sir?
దాన్ని బ్లోఅప్ చేసుకోవచ్చు. Right. Visakha steel plant విషయంలో అది ఎవరిది? మీరు ఎవరిని అడగాలి?
Central government.
ఎవరిని అడగాలి? చంద్రబాబు గారిని దమ్ముంటే తిట్టమనండి, మోడీ గారిని అడగమనండి.
కానీ ప్రభుత్వం
పవన్ కళ్యాణ్ గారు ఎవరితో ఉన్నాడు? పవన్ కళ్యాణ్ గారు ఎవరితో ఉన్నాడు? మోడీ గారితో కదా. మరి ఎందుకు మాట్లాడు? నేను నా వల్లే ఆగిపోయిందని చెబుతున్నాడు కదా, మరి ఆగిపోయిందా? మరి ఆగలేదని మీలాంటి వాళ్ళు ఫీల్ అవుతున్నారు కదా. మీరు అడగాల్సింది ఇప్పుడు ఎవరు? బీజేపీతో కలిసింది ఎవరు? వాళ్ళిద్దరిని జగన్ ఏమైనా కలిసాడు? వాళ్ళతో ఏమైనా పొత్తు పెట్టుకున్నాడా? పైగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా ప్రతిసారి ప్రైమ్ మినిస్టర్ని కలిసినప్పుడల్లా ప్రత్యేక హోదా అంశం అడుగుతున్నాడు, విభజన హామీలు అడుగుతున్నాడు, తెలంగాణ నుంచి రావాల్సిన బకాయిల గురించి అడుగుతున్నాడు. అలాగే 23 మంది ఎంపీలు కాదు 25 మంది ఎంపీలు ఇస్తే కేంద్రంలో కనుక ఆ పూర్తి స్థాయి మద్దతు రాకపోతే అప్పుడు మనకు గేమ్ ప్లే చేసి మనకి ప్రత్యేక హోదా సాధించుకోవచ్చు అని చెప్పాడు తప్పితే ఫస్ట్తో సహా మీరు వినకపోతే నేనేం చేసేది?
ఎన్డీఏ కూటమి సార్ ఫస్ట్ అది చెప్పలేదు కదా సార్.
ఫస్ట్ టైం నుంచి ఆయన అదే మాట మీద ఉన్నాడు. ఇప్పుడు కూడా అసలు మీకు తెలుసో లేదో, అసలు నేను ఆశ్చర్యపోయాను.
స్టార్టింగ్లో ఆయన అదే చెప్పారా?
ప్రధానమంత్రి ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రిని కలిసిన తర్వాత బయటకు వచ్చి ఏమన్నాడు తెలుసా? మన కర్మ, బీజేపీకి పూర్తి మెజార్టీ వచ్చింది, మనం ఏం అడిగినా వాళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు, మన కర్మ అన్నాడు. నాకు తెలిసి ఒక ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అంత ధైర్యంగా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే జగనే, ఇంకెవరు లేరు. చంద్రబాబు గారు లాగా మాట మార్చాడా? ప్రత్యేక హోదా వద్దు ప్యాకేజీ కావాలని ఏమన్నా అడిగాడా?
అదే ఆదిలో
అడగలేదు కదా. ప్రత్యేక హోదా కావాలని ఇప్పటికీ అడుగుతున్నాడు, అప్పుడు అడిగాడు. Okay, private steel plant private చేయొద్దని చెప్పి ఆయన ఊరేగింపులు చేశాడు, ఆయన నిరాధ్యక్షులు వాళ్ళ పార్టీ వాళ్ళు చేశారు, తీర్మానం చేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు.
అవును.
అంతకుమించి ఏం చేస్తుంది వీళ్ళు? అసలు ఎట్లా కలిసి ఏ ప్రాతిపదికన కలిశారు వీళ్ళిద్దరు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు, మీరు అడగాల్సిందే ఎవరిని? వాళ్ళని అడగండి. చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్కి వాళ్ళిద్దరికి మద్దతు ఇచ్చేవాళ్ళని అడగాలి. అట్లాంటి ప్రశ్నలు నన్ను అడిగారు అనుకోండి, నేను ఇట్లాగే వాయిస్తా.